Hello guys, welcome back to our channel Rudra Mokshika Talks. So ఈరోజు ద్వాదశి, కార్తీక మాసం రోజు తులసి కళ్యాణం చేస్తారు కాబట్టి మేము నిన్న ఈవినింగే చేసుకున్నాము. ఎందుకంటే 12th రోజు ఆఫ్టర్నూన్ నుంచే ద్వాదశి గడియలు స్టార్ట్ అయ్యాయంట. సో మేము నిన్న నైట్ పూజ చేసుకున్నాం అనమాట. సో ఆఫీస్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే దారిలోనే అన్నీ తీసేసుకొని వెళ్ళిపోయాయి అనమాట. సో పూజకు కావాల్సిన ఆయిల్, వత్తులు, ఆకులు, ప్రమిదలు అన్నీ తీసుకున్నాను. సో నేను ఇంటికి వచ్చేసరికి అత్తయ్య మొత్తం తులసి కోటను మొత్తం పూజించేసి బయట ముగ్గులు పెట్టేసి రెడీగా ఉంచిందనమాట. సో నేను వచ్చాక ఏంటంటే తులసి మాత కోసం సపరేట్గా ఒకటి జాకెట్ పీస్ తీసుకున్నాం అనమాట వేయడానికి. అండ్ గాజులతో కూడా మామూలుగా మనం డెకరేషన్ చేశాను. అండ్ అక్కడక్కడ గంధం బొట్లు పెట్టేసి దానిపైన కుంకుమతో మొత్తం శుభ్రం చేసేసి పెట్టేసాను అనమాట. యాక్చువల్గా మా తులసి కోట పైన ఉంటుంది, కాకపోతే మనకి పూజకి అనువుగా ఉండదని చెప్పేసి కింద పెట్టేసి కింద ముగ్గేసి పెట్టేసామన్నమాట. సో కూర్చోవడానికి మనం ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి.
ఓకే. సారీ.
ఇట్లా పట్టుకుంటే వస్తుంది.
జున్ను, నీకు కూడా తీస్తున్నా, నీకు కూడా తీస్తున్నా. స్టూల్ తేపో జున్ను, నాకు స్టూల్ తేపో ఇంట్లో. అలా. ఇక్కడ అంటే నువ్వు నువ్వు అమ్మకాడ ఉండి పో, నీకు తీస్తా. అట్లా నిలబడి స్వామి. ఉంటే మళ్ళీ లేసులే.
చక్కటి భక్తి గీతాలతో శ్రావ్యంగా భక్తి గీతాలాపన గావించిన ప్రముఖ గాయని శ్రీమతి ప్రతిమా సిస్టర్
ఉంటే మళ్ళీ నువ్వు గాజులు బరువు అయినాయి.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఉచ్చారణలు, స్వరాభిషేకాలు, ప్రదోషకాల అభిషేకాలు
కళ్ళు బలిగేని.
ఏమి ఇయ్యాలా?
జగదాంబ జగన్మాతకు ఈరోజు ఎట్టకేలకు
ఇంకా పెడదాం. ఏమైనా కట్ట పెడదామా ఇప్పుడు?
అవునా?
కట్ట ఇట్లా వస్తుంది.
ఇటువంటి ఆహ్లాదకరమైన ఆధ్యాత్మిక క్షణాల్లో
ఇటు వచ్చేసరికి ఇటు
అట్లా అట్లా
పండుగగా జరుగుతున్న ఈ కోటి దీపోత్సవ వైభోగం గురించి,
ఉన్నీలేమ్మా, లేకుంటే ఇడుసులే.
అమ్మవారి వైభవం గురించి ప్రవచనం అందించాల్సిందిగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచన చక్రవర్తి, మధుర భారతి విద్యాసాగర డాక్టర్ మల్లాప్రగడ
ఉండు ఉండు ఉండు. ఒమ్మె పెన్సిల్ ఇద్దునా పెన్సిల్?
పెన్సిల్ ఇటు.
మీ కరతాళ ధ్వనులతో వారిని ఆహ్వానించవలసిందిగా మనవి.
చిన్నగా చిన్నగా.
ఇందో ఇవన్నీ అవన్నీ తీసుకో.
నేను అది వాడతా, ఇది వాడతా నేను పెన్సిల్ అనేది.
అమ్మవారు కొంచెం సేపు.
రేపు పరమ పవిత్రమైన
అయ్యో పలికిపోయాను.
సేపు మే ఇల్లునే కదా.
పసుపు పూజ సుమంగళీత్వాన్ని
ఇదే.
వచ్చిన.
ఇదే ఇదే.
అమ్మవారి నామాల్లో ఒక నామం ఉంది లలితా సహస్రనామ స్తోత్రంలో సర్వమంగళ.
తీ జరుగు జున్ను.
అంటే అమ్మవారికి ఎప్పుడూ మాంగళ్యమే, అమాంగళ్యం అన్న ప్రశ్నే లేదు.
ఫిటో ఫోటో ఫిటో ఫిటో ఫిటో.
తన భర్త అతి భయంకరమైన కాలకూటాన్ని ఆరగించబోతున్నాడని తెలిసి కూడా నా
నువ్వు పెట్టుకో జున్ను కుంకుమ.
అమ్మ నాకు పెట్టు.
మాంగళ్యం చాలా గట్టిది అని భరోసాతో మరేం పర్వాలేదు, ఆ కాలకూటాన్ని
ఇది పెట్టనా నీకు? నీకు పెడుతుందా?
కాదు, పువ్వు పెట్టు పిల్లకు, చామంతి పువ్వు.
ఆరగించండి, ఆలోచిస్తారేమిటి అన్నది అమ్మవారు.
చామంతి పువ్వు ఏదో పెట్టు, ఒక పువ్వు పెట్టు.
మృంగటి వాడు విభుండని, మింగేవాడెవరు?
నీకు కావాలా జున్ను పువ్వు?
దారెంటవయ్య కామయ్య కాదు.
నువ్వు అట్ట క్లిబ్బు పెట్టుకో.
పెట్టుకుంటా
ఈడ పోసుకోవడం ఎందుకు, క్లిబ్బు పెట్టుకుని ఒక పువ్వు పెట్టుకోమ్మా.
మృంగడిదియు గరళమనియు, మృంగబోయేది అతి
పెట్టుకుంటా. ఇవన్నీ రెడీ చేసి
ఉదిబత్తీలు తెచ్చుకో మంచిగా.
భయంకరమైన కాలకూట విషం. అది బందరు లడ్డు కాదు, వెన్నముద్ద కాదు.
పెట్టనా ఇది?
మృంగడిదియు గరళమనియు మేలని ప్రజకు
ఓకే బాగుంది.
ఇంకా అంతే కదా, ఒకటి మధ్యలో ఒకటి పెట్టేస్తే అయిపోతుంది.
అంతేలే, ఉదిబత్తీలు తెచ్చుకో.
టెంకాయ ఇన్నే ఉంది.
టెంకాయ ఈడ ఉంది.
సరే పెట్టేసి.
అన్నీ పెట్టు.
ఏమయ్యా ఏమైనా పర్వాలేదు అనగలిగింది అమ్మవారు. మేలని ప్రజకు, ప్రజ అంటే సంతానం. మనమందరం పార్వతీ పరమేశ్వరుల యొక్క సంతతిని
ఇంత పండు.
చీ జరుగు జున్నును.
చేసేవాళ్ళమే.
టెంకాయ ఓయ్ టెంకాయ ఓయ్ టెంకాయ.
జున్నమ్మ, జున్ను జున్ను ఓ జున్ను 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 ఓ జున్ను.
నీకు పెట్టాలా?
ఇటా పక్కకు రా, ఫోటోలు తీద్దాం. ఫోటో వీడియో తీస్తున్నా.
ఎంత మది నమ్మినదో అన్నాడు
ఫ్లవర్స్ తీసుకురాపో, రోడ్లో పెట్టు.
అందుకే అమ్మవారి నామాల్లో సర్వమంగళ నామం పక్కన మరొక నామం కనబడుతుంది.
రోడ్ల ఫ్లవర్స్ ఉన్నాయి.
500 నామం సర్వమంగళ నామం అంటే 501
రోట్లు దాడ ఉన్నాయి చూడు.
ఇరా.
సద్గతి ప్రదా. ఈ సర్వమంగళ స్థితి అయిన సద్గతిని మనకు ఇస్తుంది అమ్మవారు. అందుకే మన అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు పెళ్లి కూతురు చేత ముందుగా గౌరీ పూజ చేయిస్తాం. అమ్మా, నీ మాంగళ్యం చాలా గట్టిదమ్మా, అటువంటి గట్టిదైన మాంగళ్య బంధాన్ని ఈ బిడ్డకు అనుగ్రహించు తల్లి అనే అభిప్రాయంతో గౌరీ దేవత పూజతో వైవాహిక క్రతువు ప్రారంభం కావడం సనాతనమైన భారతీయ సంస్కృతి వైభవంలో ఒక ముఖ్యమైన అంశం. అటువంటి సర్వమంగళ సద్గతి ప్రద అయిన అమ్మ రెండు రూపాలలో కంచి కామాక్షిగా, శృంగేరి శారదాదేవిగా ఇక్కడ కొలువు తీరి కోటి పసుపు కొమ్ముల పూజ అందుకుంటోంది అంటే సమస్త లోకానికి కావలసిన కోటి శుభాలు, కోటి వైభవాలు, కోటి మాంగళ్యాలు సంప్రాప్తించడానికి కావలసిన అద్భుతమైన కార్యక్రమం కదా. కంచి నుంచి కామాక్షి వస్తున్నది. సర్వసాధారణంగా మనకు ఒక మాట బాగా పరిచయం ఉన్న మాట ఒకటి, ఆత్మకర్త ప్రతిష్ట పారీణత చూపి మమ్ము పొదవం
హారతి పళ్ళెం తెచ్చుకున్నా.
చాంచల్య దూరంబులై
ఇది వెనకాల పెడితే అయిపోతుంది కదా.
ఉమ్మే, తులసమ్మది పాట పెట్టు సెల్లులో.
నీ సెల్ ఇటు.
ఇదో.
అమ్మా పరమేశ్వర, నీ దివ్యమైన ఆ దివ్యమైన తేజస్సుతో నీవు సాక్షాత్కరించినప్పుడు, నీవు అలా నిలబడినప్పుడు నిన్ను చూస్తుంటే మా మనస్సు మా చూపు కూడా కోరికల
తులసమ్మ పాట పెట్టు. ఏదో తులసమ్మ పాట బాగుంటుంది.
ఛార్జింగే లేదు కదా జున్ను దీంట్లో.
మీదకి ప్రసరించకుండా అలా నిలిచిపోయిందయ్యా.
ఈ పిల్లమ్మ వచ్చిన ఆల్చి ఛార్జింగ్ బొమ్మలు చూసుకుంటా.
చూపున్ చిత్తము మిన్నకున్నయవి ఇంతకంటే వరమేది? ఇంతకంటే ఇంకేం కావాలి? దీనివల్ల ఈ దివ్యమైన అనుగ్రహం మా మీద నువ్వు ప్రసరింపజేసిన కారణం చేత మాకు కోరికలు అనే ఆకలి లేకుండా పోయింది, ఆ చీకటి లేకుండా పోయింది, అజ్ఞానం అనే
బట్టి నేను
ప్రమీదకు కుంకుమ పెట్టినావా?
చీకటిని తొలగించి జ్ఞానదీపాన్ని వెలిగించే దివ్య తేజస్సు నువ్వు కదా స్వామి.
ఆ పెద్ద ప్రమీదకు
నీలో అర్ధభాగమైన అమ్మవారు కూడా ఉంది. అందుకని కామాక్షిదేవిని ఆరాధించడం అంటే త్రిమూర్తులందరినీ ఆరాధించడమే.
సౌండ్ పెట్టినావా సెల్లులో? ఉండు, మేము పట్టుకుంటాం. పట్టుకున్నా, పట్టుకో పట్టుకో, చేయి పట్టుకో. ఊదిగడ్డతో ముట్టి పాప, అదొద్దు, పట్టు ఇది, అదొద్దు తీ.
ఎందుకు?
ఇక్కడ ఊదిగడ్డలు ముట్టి పట్టు, పట్టుకోవచ్చు. అట్లా పట్టుకున్నాక ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వదా మోపం దీపేన సాధ్యత సర్వం. సాయంకాలం దీపం నమోస్తుతే.
ఆ వస్త్రాలు త్రిమూర్తుల శిరస్సుల మీద
పో.
ఎందుకో తెలుసా? ఆ త్రిమూర్తుల ముందు ముందుకొచ్చి నీ పాదపద్మాల చెంత నిలిచి నీకు సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నారు కదమ్మా. అంటే త్రిమూర్తులను కూడా సృష్టి చేసి సృష్టి స్థితి లయాలను నిర్వహిస్తున్న దివ్య స్వరూపే
నువ్వు ఇంకా చెయ్యి వద్దులే, ఇంకా చెయ్యి వద్దులే ఇప్పుడు.
శృంగేరిలో శారదాదేవిగా ప్రతిష్ఠితమైన జగద్గురు ఆదిశంకరులు ప్రతిష్ఠించిన దివ్యమూర్తి శారదాదేవి.
అట్లా కొట్టి
ఆ శారదాదేవి ఎటువంటిది అంటే శారదారాధ్య
ఫ్లోర్ పలుగుతుంది. ఇట్లా గట్టి కొడితే ఫ్లోర్ పలుగుతుంది.
ఏలే.
శారద చేత ఆరాధింపబడే తల్లి శారదలు అంటే ఎవరు?
తీద్దాం. తాగు.
వాక్కులకు సంబంధించిన వారు.
కొంచెం ఉండంగా అట్ట సల్లు అమ్మవారికి, అట్ట సల్లు.
వశిన్యాది వాగ్దేవతలున్నారు.
అట్లా అట్లా అను. ఆహా, తొట్టికాయ పగిలిందిలే.
అనుగ్రహించిన వారు
ఎందుకు ఇట్లా పలిగింది ఇది? మంచిదేనా?
ఆ, తొట్టికాయ పగిలితే మన ఇంట్లో తొట్టి.
సంసేవనం చేస్తున్నారో ఆ దేవి యొక్క స్వరూపం శారదా.
కూర్చో నాన్న, నువ్వు కూర్చో.
అలాంటిది శారదాదేవి.
కూర్చోరా.
ఆవు నెయ్యి తేలే తెమ్మంటినే, ఆవు నెయ్యి ప్యాకెట్.
లేదంట, పెద్ద పెద్ద ఉన్నాయి అవి, 80 రూపాయలు అంట.
ఆ?
అవి పెద్ద ప్యాకెట్లు ఉన్నాయి అవి. లేవంట చిన్న చిన్నవి మొన్న అడిగితే.
అమ్మ, నేను కొట్టుకుంటా.
అది కూడా అది ఉంది.
అమ్మ, నేను కొడతా.
ప్రసాదించిన కర్తవ్య వైభవ దీక్షను అనుగ్రహించిన అమ్మవారి అనుగ్రహం తప్ప మరొకటి కానే కాదు.
నువ్వేమో అడుక్కు, నేను అది కొడతా.
కాబట్టి సృష్టిలోని సకల జీవరాశులకు వైభవాన్ని కలిగించడం కోసమే ఆ తల్లి అవతరించింది.
కొట్టు, నువ్వు కొట్టు అమ్మాయి.
అందువల్ల అటువంటి తల్లిని తప్పకుండా ఆరాధించాలి అన్నారు. ఆరాధ్యా పరమాశక్తి సర్వైరపి సురాసురైః ధిక్ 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 జగజ్జన్మ యో న పూజయతే.
ఉల్లిగడ్డలు ఆడబెట్టినావు?
నీలకంఠ దీక్షితులు జాగ్రత్తగా నిర్ణయం చేసి చెప్పాడు. దేవీ భాగవత పురాణానికి టీక రాస్తూ ఉపక్రమణిక అందిస్తూ నీలకంఠ దీక్షితులు అన్న మాట ఇది. అమ్మను దేవతలే కాదు,
నువ్వు మొక్కుకోపో.
నేను పట్టుకున్నా.
అమ్మను సేవిస్తూ ఆ అమ్మ ఈనాడు అలంపురం జోగులాంబ రూపంలో వచ్చింది. యోగిని యోగదా యోగదా జోగుల అంబ అంటే యోగులకు తల్లి. ఆ స్వామి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి చేత ప్రతిష్ఠింపబడిన బాల బ్రహ్మేశ్వరుడయ్యాడు. బాల అంటే జ్ఞానం, జ్ఞానస్వరూపుడైన ఈశ్వరుడు. యోగం ద్వారా పొందే జ్ఞానమునకు సంకేతం ఈవేళ జరుగుతున్న.
ఏంటిరా మరి? ఏంటి డాడీ?
ఓం
ఏంటిది?
తిరగను,
ఎలాంటి అరిష్టాలైనా దూరమవుతాయని పురాణ వచనం.
తిరగను.
అటువంటి దివ్యక్షేత్రానికి ఆది దంపతులు దిగి వచ్చిన వేళ బాలబ్రహ్మేశ్వర జోగులాంబ మాతాకి, బాలబ్రహ్మేశ్వర జోగులాంబ మాతాకి.
అయ్యో, మీ ఆయన వస్తేనే కాళ్ళు మొక్కుమే, వాడు వస్తేనే మంచిది ఈరోజు మొక్కము. నువ్వు కొట్టు, నువ్వు.
ఓ మంచిది ఈరోజు. ఏమనుకున్నావు? సౌభాగ్యవతి దీవించురా. అట్లా.
ఎందుకు? టక్ టక్.